Continuous attacks and assaults on advocates. Also నిన్న మహబూబ్ నగర్.
సిఆర్పిసి రద్దు చేయాలని గత పది సంవత్సరాల నుంచి న్యాయవాదులంతా విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ న్యాయవాదులంతా ఆ రోజు డిమాండ్ చేశారు. కానీ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ దాని విషయంలో ఎలాంటి అమెండ్మెంటు తీసుకురాలేకపోక ఏమన్నా అంటే అధికారాలన్నీ బెయిల్ అధికారాలు ఏడు సంవత్సరాల లోబడి శిక్ష విధించే సెక్షన్లను మొత్తము పోలీసులకు ఏమున్నా అంటే అధికారాలు ఇచ్చిండ్రు. దానివల్ల ఏమున్నా అంటే న్యాయ వ్యవస్థ గిట వైలేషన్ అవుతున్నది. ఇంకోటి జూనియర్ న్యాయవాదులకు సరైన ఉపాధి కలగడం లేదు. ఈ విషయంలో మేము ఎన్నోసార్లు మా స్టేట్ బార్ కౌన్సిల్ కానీ ఆయా తాలూకాల్లోని మున్సిపల్ కోర్టుల న్యాయవాదులు కానీ ఎన్నోసార్లు మేము గవర్నర్కు కానీ చీఫ్ జస్టిస్ కానీ ముఖ్యమంత్రికి కానీ సంబంధిత న్యాయమంత్రులకు కానీ ఈ విషయంలో విన్నవించిన ఎలాంటి ఫలితం లేదు. అదేవిధంగా గత పదిహేను సంవత్సరాల నుంచి న్యాయవాదుల మీద ఏమో చంపడము, వాళ్ళను కొట్టడము, మిగతా విషయాలలో వాళ్ళను హింసించడము చేస్తున్నందుకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని కొత్త తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేము ముఖ్యమంత్రి కానీ చీఫ్ జస్టిస్ కానీ గవర్నర్ కానీ పలు విషయాలలో విన్న ఈ వినతి పత్రాలు సమర్పించినాము. కానీ ఈ ఎలాంటి వాళ్ళు స్పందన లేదు. ప్రభుత్వం నుంచి కానీ సంబంధిత శాఖ నుంచి కానీ ఎలాంటి సంబంధం లేదు. నిన్న ఏమున్నా అంటే మన తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లాలో ఏమున్నా అంటే ఆయా కోర్టులలోని న్యాయవాదులంతా కలిసి ఈ విధులను బహిష్కరించి న్యాయవాద ప్రొటెక్షన్ యాక్టును ఇమ్మీడియట్ ఎఫెక్టివ్ ఎఫెక్టివ్లోకి తీసుకురావాలని, ఎన్ఫోర్స్మెంట్లోకి తీసుకురావాలని, అమలు చేయాలని సదుద్దేశంతో పాదయాత్ర చేపట్టినారు. అదే ఏమున్నా అంటే మహబూబ్ నగర్లోని ఆయా జిల్లా ఆయా తాలూకాల్లోని మున్సిపల్ కోర్టు నుంచి హైదరాబాద్కు చేరుకుంటుంది. దానికి సంఘీభావంగా ఈరోజు మేము విధులను బహిష్కరించి ఆ పాదయాత్రలకు మా సోదరులైనటువంటి న్యాయవాదులు చేపట్టుతున్నటువంటి పాదయాత్రకు సంఘీభావం తెలుపుతున్నామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
అడ్వకేట్లపై నిరంతరం జరుగుతున్నటువంటి దాడులను దృష్టిలో ఉంచుకొని ఈరోజు మా తాండూరు బార్ అసోసియేషన్ నుండి విధులను బహిష్కరించడం జరిగింది. అట్లనే కేవలం దాడులకు సంబంధించి కాదు, ఇవాళ చూస్తే మా హక్కులు మా హక్కుల కోసం కూడా మేము ఈరో ఈరోజు పాదయాత్రగా ప్రారంభించడం జరిగింది. అయితే ఈ దాడులు ఇంకోటి ఈ దాడులకు సంబంధించి పోలీసు వాళ్ళకు ఉన్నటువంటి ఇచ్చినటువంటి ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి దుర్వినియోగం గురించి ఈరోజు మే మేము మేము ఈరోజు బాయ్కాట్ చేయడం జరిగింది. అయితే నిన్న కూడా మహబూబ్నగర్ కోర్టు ప్రిమిసెస్లో ఒక న్యాయవాదిపై పో పోలీస్ దాడి చేయడం జరిగింది. ఈ ఈ విషయాన్ని కూడా మా తాండూరు బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. అయితే ఈరోజు పోలీసులు విచ్చలవిడితనంగా ప్రవర్తిస్తున్న దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి కూడా పోలీసులకు ఇచ్చినటువంటి హక్కు, దాన్ని కేవలం వాళ్ళు దుర్వినియోగమే చేస్తున్నారు తప్ప ప్రజలకు ఎటువంటి ప్రయోజనం దానివల్ల లేదు. ఇది వాళ్ళ అధికారాన్ని ప్రజలపై చూపించడానికే దాన్ని వినియోగిస్తున్నారు తప్ప ప్రజలకు ఎట్లాంటి అవసరం లేదు. కాబట్టి మేము ఈ సందర్భంగా మేము ఏకముక్తంగా డిమాండ్ చేస్తున్నది ఏదంటే ఫార్టీ వన్ ఏ సిఆర్పిసిని రద్దు చేయాలి మరియు అడ్వకేట్లకు వెన్ వెంటనే ఒక అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ చట్టంలో చేయాలని చెప్పేసి మేము ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం.
Tandur bar association advocate protection act తీసుకురావాలని చెప్పేసి, ఫార్టీ వన్ సిఆర్పిసిని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ విధులను బహిష్కరించాం. అడ్వకేట్లు అంటే మామూలుగా కాకుండా ప్రతి చోట కూడా అడ్వకేట్లను కొట్టడము, బెదిరించడము, చంపడం లాంటివి చేస్తుంటే కూడా ఈరోజు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ పెట్టకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. అటువైపు డాక్టర్లకు ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చింది, ఎంప్లాయీస్కి ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చింది, మిగతా వాళ్ళకందరికి కూడా ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చింది. కానీ న్యాయవాదులకు మాత్రం ప్రొటెక్షన్ యాక్ట్ రాలేదు. కారణం ఏంటంటే ఇంతవరకు న్యాయవాదులంతా కూడా ఎవరు ఐక్యతతో ఉండకపోవడం, దానివల్ల చాలా ఇబ్బందులకు మనం గురువయ్య గురయ్యాం. కాబట్టి ఈరోజు ఈ విధుల బహిష్కరణ ఏదైతే చేస్తున్నామో దానికి మొత్తం మీద చాలామంది మద్దతు ప్రకటిస్తున్నారు. దాన్ని మనమంతా పూర్ణీకృత దశలో తీసుకెళ్ళాలి, ప్రభుత్వంపై ఒక ఒత్తిడి తేవాలి, అట్లాంటి యాక్ట్ వచ్చేటట్టుగా చూడాలి. అది కాకుండా ఫార్టీ వన్ సిఆర్పిసి అని చెప్పేసి పెట్టి జూనియర్లను పూర్తిగా పుట్టగొడుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళే కేసు పెడతారు, వాళ్ళే బెయిల్ ఇస్తారు, వాళ్ళే కాంప్రమైజ్ చేస్తారు. ఆ విధంగా కూడా పోలీసు వాళ్ళకు పూర్తి అధికారం ఇవ్వడం వల్ల ఈరోజు ఫార్టీ వన్ సిఆర్పిసి ఏదైతే ఉందో దానివల్ల అడ్వకేట్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరికి కూడా ఉపాధి లేదు, ఎవరికి కూడా ప్రోత్సాహం లేదు. ఆ విధంగా జరుగుతున్నాయి. అదంతా కూడా ఇచ్చేసి ఫార్టీ వన్ సిఆర్పిసిని కూడా అమెండ్ చేసి ఇంతకు ముందున్న పాత పద్ధతిలోనే రిమాండ్లు ఉండాలి, బెయిల్లు ఉండాలి అని చెప్పేసి బార్ అసోసియేషన్ తాండూరు డిమాండ్ చేస్తున్నది. దానికోసమే విధుల బహిష్కరణ మేము చేశాం.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
మాకందరూ మద్దతు ఇస్తారని కోరుకుంటున్నాం.
సరే, ఇది స్టేట్ కాలా? స్టేట్ కాలా?
ఇది స్టేట్ కాల్.